మీ Asai సెరామిక్ వంట పాత్రలు ఎక్కువ కాలం నాన్ స్టిక్గా ఉండటానికి ఇక్కడ ఒక సాధారణ గైడ్ ఉంది. ఈ వీడియోలో మనం రోజువారీ వాడకం, శుభ్రపరచడం, సీజనింగ్, కార్బనైజేషన్ మరియు ఆయిల్ పేరుకుపోవడం వంటి చిట్కాలను తెలుసుకుందాం. ఈ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో ప్రాంతీయ భాషల్లో కూడా అందుబాటులో ఉంది. కాబట్టి మీ వంటవారితో దీన్ని షేర్ చేయండి. రోజువారీ వాడకం కోసం చిట్కాలు. మీ పాన్ను ఎప్పుడూ డ్రై హీట్ చేయకండి. ప్రీహీట్ చేసే ముందు ఎల్లప్పుడూ పాన్లో కొంచెం నూనె లేదా వెన్న వేయండి. తక్కువ నుండి మధ్యస్థ మంటను మాత్రమే ఉపయోగించండి. చెక్క లేదా సిలికన్ గరిటెలు మాత్రమే ఉపయోగించండి. వేడి పాన్ను ఎప్పుడు చల్లటి నీటిలో వేయకండి. శుభ్రం చేసే ముందు అది పూర్తిగా చల్లారనివ్వండి. మీ పాన్లను ఒకదానిపై ఒకటి నేరుగా పెట్టకండి. మీ పాన్ను శుభ్రం చేయడం చాలా సులభం. ముందుగా ప్యాన్ను చల్లారనివ్వండి. వేడి ప్యాన్ను చల్లటి నీటిలో వేయడం మానుకోండి. చేత్తో కడగండి లేదా మెత్తని స్పాంజ్తో మైల్డ్ సోప్ను ఉపయోగించండి. మెత్తని టవల్తో పొడిగా తుడవండి. బట్ట లేదా పాన్ సెపరేటర్ ఉపయోగించి భద్రపరచండి. సీజనింగ్. వారానికి ఒకసారి మీ పాన్ను సీజనింగ్ చేయాలని మేము సిఫార్సు చేస్తున్నాము. పాన్ను తక్కువ మంటపై వేడి చేయండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేయండి. ఉపరితలం అంతటా నూనెను పలుచని పొరలా రాయండి. దీన్ని 15 నుండి 20 నిమిషాల పాటు అలాగే ఉంచండి. టిష్యూ లేదా మెత్తని గుడ్డతో తుడవండి. పాన్ను అలాగే భద్రపరచండి. కార్బనైజేషన్. మీ పాన్పై నల్లటి మచ్చలు లేదా నూనె గుర్తులను గమనించినట్లయితే చింతించకండి. ఇది కార్బనైజేషన్ మరియు క్రమం తప్పకుండా వాడటం వల్ల ఇది పూర్తిగా సాధారణం. గోరువెచ్చని నీటిని ఉపయోగించి బేకింగ్ సోడా మరియు మైల్డ్ డిష్ సోప్తో పేస్ట్ను తయారు చేయండి. ఆ పేస్ట్ను పాన్పై మెల్లగా రుద్దండి. మెత్తని స్పాంజ్ని ఉపయోగించి శుభ్రం చేయండి. గోరువెచ్చని నీటితో కడగండి. మైక్రోఫైబర్ లేదా మస్లిన్ క్లాత్ వంటి మృదువైన మరియు శుభ్రమైన గుడ్డను ఉపయోగించి వస్తువును పూర్తిగా పొడిగా తుడవండి.